హాయ్ అండి. మనం ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నాం కదా, గ్రో బెడ్స్ అని చెప్పాను కదా మీకు. ఆ గ్రో బెడ్స్ పార్సల్స్ వచ్చేసినాయి. ఇవి మనము ఓపెన్ చేసి ఎలా ఉన్నాయో, అంటే మొత్తం పీవీసీ పైప్స్ తోటి అవి చాలా ఉన్నాయి, అవి ఇన్స్టాల్ చేసుకుందాము. ఇవి తెప్పియడానికి కారణము ఏంది అని అంటే, మనకు అక్కడ ఇప్పుడు ఏవైతే మనకు చిన్న టబ్స్ ఉన్నాయో అవి మనకు ఎక్కువ ఈల్డ్ ఇంకా రావట్లేవు. ఈ గ్రో బెడ్స్లోనైతే ఇంకా చాలా ఈల్డ్ వస్తాయని తెప్పించినాము. ఇంకొకటి ఏంటంటే, ఈ గ్రో బెడ్స్కున్న స్పెషాలిటీ ఏంది అని అంటే, అది పైన క్రీపర్ స్టాండ్స్ విత్ అటాచ్డ్ వస్తున్నాయి, కింద కూడా స్టాండ్స్ విత్ అటాచ్ వస్తున్నాయి. ఇది కొంచెం కొత్త మోడిఫికేషన్ చేసిండ్రు అనేసి ఆర్డర్ పెట్టాను. చూద్దాం ఇంకా ఎట్లా ఉన్నాయో అనేసి. ఇది ఓపెన్ పార్సల్ ఓపెన్ చేసి చూద్దాము. నేను మీ Madhu, welcome to Madhu's Mad Garden. Complete ఇందులో యూపీవీసీ పైప్స్ ఉన్నాయి. అంటే మూడు పార్సల్స్ ఇచ్చారు వాళ్ళు. ఇంకో చూడండి, ఇవి ఒక్కొక్క సైజు ఒక్కొక్క ఇవి ఉన్నాయి. ఇవి అరేంజ్ చేసుకోవాలి మనము. ఫస్ట్ సైజెస్ ప్రకారం పెట్టుకుందాం మనము. సో ఫస్ట్ బాక్స్లో ఓపెన్ చేస్తే ఇవన్నీ వెళ్ళినాయి. ఇవి ఫోర్ ఫోరా ఫైవ్ వేస్ది ఇది. మళ్ళీ తర్వాత ఈ సైజ్ ఒకటి, దానికన్నా పెద్ద సైజు. మళ్ళీ తర్వాత నెక్స్ట్ సైజ్ అక్కడ ఉంది, ఇది ఉంది. ఇంకా త్రీ వేస్ది ఇది ఉంది. ఇది ఇది ఓ టైప్ ఉంది, ఇదో టైప్ ఉంది. మళ్ళీ ఇవన్నీ ఎట్లా జాయిన్ చేసామో చూసాము. అంత లోపల సెకండ్ పార్సల్ కూడా ఏముందో చూసాము. ఇలా మొత్తం కంప్లీట్ ఇవి గ్రీన్వి గ్రో బెడ్స్ వే ఉన్నాయి. ఇది తర్వాత, ఇది మనకు అంతే ఇప్పుడు అవసరం లేదు, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇదిగో గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఇది చూసాం. సో ఈ పార్సల్ ఓపెన్ చేసి చూసాము. దీంట్లో కూడా ఈ పైప్సే ఉన్నట్టున్నాయి. ఏదన్నా క్యాట్లాగ్ ఇస్తే బాగుండు, నేను ఇచ్చిననే అనుకుంటున్నా దీంట్లో. వీటికి స్టిక్ చేయనీకి ఇదిగోండి ఇవి ఇచ్చారు, ఇది బాండ్ అని.
ఇందులో పైప్స్ ఉన్నాయి. ఇంకా ఇందులో అన్ని పెద్ద సైజ్ పైప్స్ ఉన్నాయి, ఈ సైజ్ పైప్స్ చూసి. ఇదిగో సెకండ్ బాక్స్లో వచ్చేసి ఈ సైజ్ వచ్చినాయి మనకు పైప్స్. మళ్ళీ తర్వాత కొన్ని ఆ సైజ్ కూడా వచ్చినాయి. ఇంకొకటి ఇవి బ్లాక్వి, ఇవి డ్రైన్ మ్యాట్స్ అంటారు వీటిని. పాట్ స్టాండ్కి మీద పెట్టేస్తే దీని మీద మనం పాట్స్ పెట్టుకోవచ్చు, ఇది సపోర్ట్కి ఇవి. మళ్ళీ దీంట్లో ఎన్ని వచ్చినాయో చూద్దాం మనము. ఇది థర్డ్ బాక్స్, ఇది కూడా ఓపెన్ చేసేస్తే అయిపోద్ది. నేను మెయిన్ ఈ బ్యాగ్స్ కన్నా క్యాట్లాగ్ ఉందా లేదా అనేది చూద్దాము అన్నట్టు, ఎందుకంటే కన్ఫ్యూజన్గా ఉన్నాయి ఎట్లా ఇది చేస్తారు అని. ఇదిగోండి, ఇదొక ఇది ఈ సైజ్ ఒకటి గ్రో బెడ్ మనకు. ఇప్పుడు ఇవన్నీ మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. కట్ ఒక గ్రో బెడ్, మళ్ళా ఇది కూడా సేమ్ సైజు టూ తెప్పించాను నేను క్రీపర్కి, క్రీపర్ గ్రో బెడ్స్ టూ తెప్పించాను అవి. ఇవి కూడా డ్రైన్ మ్యాట్స్ ఇందులో. మళ్ళీ తర్వాత ఇక్కడ ఓకే, నేను యాక్చువల్గా ఇవి కూడా చిన్నవి అన్నాను కానీ ఇవి కూడా పెద్దదే ఉంది. ఇది కూడా అంటే మనకు మొత్తము forty into twenty into ten, ఇవి త్రీ ఇచ్చారు. తర్వాత ఇది కూడా సేమ్. ఓకే, అన్నీ ఈ సైజే ఇచ్చారు, పెద్ద సైజే ఉన్నాయి. అంటే కంప్లీట్ ఒకటే సైజ్ పంపించారు. నేను ఏమని ఆర్డర్ చేశాను అని అంటే రెండు చిన్న grow bags, grow beds order చేశాను. కానీ మనం ఆర్డర్ చేసుకున్న four forty into twenty into ten వచ్చినాయి. ఏం కాదు, మనకు దీని నుంచి అడ్వాంటేజే, ఇంకా ఫుల్ మనము గ్రో చేసుకోవచ్చు. ఇవన్నీ మొత్తము డ్రైన్ మ్యాట్స్. సరే, ఇవన్నీ ఇన్స్టాల్ ఇన్స్టాల్ చేసాము, చూద్దాం ఎట్లా వస్తాయో. స్టార్ట్. సో ఇది ఒక స్టాండ్ అండి, మనము ఇదిగో చేసుకున్నాము. అయితే ఇది ఇలా ఊడిపోతుంది అనేసి వాళ్ళు ఇది ఫిక్స్ చేయడానికని ఇచ్చిండ్రు కదా, ఇప్పుడు మనము అది ఫిక్స్ చేసుకుందాము. అది ఒకటి ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇటు సైడ్ ఫిక్స్ చేసాం. తర్వాత ఇది ఇది ఫిక్స్ చేసాం.
ఒక స్టాండ్ రెడీ అయిపోయింది. దీనిపైన డ్రైన్ మ్యాట్స్ ఇలా వస్తాయి. వీటిని మనము టై చేసుకోవాలి. అయితే ఇవ్వండి నేను ఆర్డర్ చేసిన గ్రో బెడ్స్. ఇలాంటివేమో త్రీ తీసుకున్నాను. మళ్ళా క్రీపర్వేమో టూ తీసుకున్నాను నేను. ఇవి చాలా ఈజీ అనుకున్నా కానీ కొంచెం ఇష్ కష్టమే అయింది ఇన్స్టలేషన్కి. ఎందుకంటే వాళ్ళు క్యాట్లాగ్ ఇస్తే ఇంకా ఈజీ అవుతుండేనేమో. నేను ఈ స్టాండ్స్ ఉన్నాయి చూడండి దీని కింద, ఈ స్టాండ్స్ త్రీ తీసుకున్నాను నేను. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇంకో దీని కింద ఇట్లా పెడితే ఏంటంటే మంచిగా కిందికి వెళ్ళి మంచిగా ఊడ్చుకోవచ్చు మనం. ఏది కూడా పాట్ నేల మీద ఉండకుండా ఉంటుంది. లేకపోతే ఇంకో ఇలా ఉంటాయి అలా.
అయితే ఇవి ఫస్ట్ ఇవి పెట్టేటప్పుడు వీడియో తీసాను నేను. ఏదైనా ఫస్ట్ ఓపిక ఉంటుంది, తర్వాత ఉండదు కదా. ఇదేమో ప్రొఫెషనల్గా వీడియో తీసాను నేను. కొంచెం ఇక్కడికి రాగానే ఇంకా అర్థం కాలే నాకు ఎట్లా ఇన్స్టాల్ చేయాలి అన్నట్టు. ఇక కొంచెము అటు ఇటు కూడా అయిండే అట్లా అని, కానీ లాస్ట్కి చేసేసాను. కానీ ఈ వీడియో తీయలేకపోయినాను. అంటే నేను ఈ వీడియో తీసాను కాబట్టి చూస్తే మీకు ఆ వీడియో అర్థమైపోద్ది ఎలా పెట్టాము అనేది. ఇంకా టైం కూడా లేకుండే అట్లని ఈ వీటిలల్లో చాలా ప్లాన్ చేస్తున్నాను నేను. ఇవి చేసేటప్పుడే నేను పాటింగ్ మిక్స్ కూడా చూపిస్తాను మీకు నేను.
ఇది రెడ్ సాయిల్, దానిపైన వేసేది బ్లాక్ సాయిల్, రెండు కలిపి ఫార్టీ పర్సెంట్ తీసుకున్నాను. అది ఫార్టీ పర్సెంట్ సాయిల్. ఇప్పుడు మనం మిక్స్ చేసేది కోకోపీట్ అండి. ఈ కోకోపీట్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్. ఎందుకంటే టెర్రస్ గార్డెన్లో కోకోపీట్ తోటి మనము చేసినాం అనుకోండి లైట్ వెయిట్ ఉంటుంది.
ఇదేమో పశువుల ఎరువు. ఇది ఇది ఒక టెన్ పర్సెంట్ పశువుల ఎరువు ఒక టెన్ పర్సెంట్. ఇది నీమ్ మిక్స్. ఇది సగమే, సగం అట్లా చుట్టూరు.
కిందికి డౌన్ చేయి.
ఇంకొంచెం.
ఇది నీమ్ మిక్స్.
ఇది సాయిల్ మిక్స్ రేషియో అండి. ఇది ఇప్పుడు మీకు చూపించేది. ఇది కింది భాగం ఉంది చూడండి, అది రెడ్ సాయిల్ ఇంకా బ్లాక్ సాయిల్ రెండు కలుపుకొని ఫార్టీ పర్సెంట్. తర్వాత ఇది కోకోపీట్, అది ఒక ఫార్టీ పర్సెంట్. తర్వాత పశువుల ఎరువు అదొక టెన్ పర్సెంట్. తర్వాత పైన వచ్చేసేది నీమ్ నీమ్ మిక్స్ అదొక టెన్ పర్సెంట్. అవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని కలుపుకొని వేసుకున్నాం.
ఇట్లా అన్నీ కలిసేటట్టు కలుపు చేసు కలుపుకోవాలి. నేను తెలుగులో మాట్లాడుతా, నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడతావా?
చాలా సింపుల్ అండి. ఇలా క ఇలా కలుపుకున్నాం అనుకోండి, మనకు ఎలాంటి చెట్టు పెట్టినా కానీ అది గ్రోత్ బాగుంటుంది. నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి సేమ్ రేషియో యూజ్ చేస్తున్నాను. అప్పుడప్పుడు కొంచెం బోన్ మిల్ అది కలుపుకుంటాను నేను. అయితే ఇది నీమ్ కేక్.
ఇవి ఇట్లా బంతిపూల సాప్లింగ్స్, ఇవి అయిపోతున్నాయి కదా, మళ్ళీ ఫ్లవరింగ్ కంటిన్యూ ఉండడానికి ఫస్టే పెట్టేసుకుంటున్నాం దీంట్లో. ఇప్పుడు పెట్టుకుంటే అవి అయిపోయేసరికి ఇవి మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతాయి, రీప్లేస్మెంట్. అప్పుడు గార్డెన్ ఎప్పటికీ ఫ్లవర్స్ తోటే ఉండిపోతుంది. ఇవన్నీ ఇట్లా మొత్తము జినియా, ఇంకా కొన్ని ఫ్లవర్వి అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇట్లా ప్లాన్ చేస్తున్నాము. ఇవన్నీ మొత్తం కంప్లీట్ ఫ్లవర్స్ కోసం అని. దీంట్లో కొన్ని ఇంతకు ముందుకు చెప్పినట్టు బంతి బంతి మళ్ళీ తర్వాత చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ ఇక్కడ పెట్టుకుంటున్నాము మనము. అవి ఇంకా నెక్స్ట్ వెజిటేబుల్సే కాదు, all types of flower garden కూడా మనది.
అయితే నీమ్ పౌడర్ గురించి చెప్పాలి అండి. ఇది ఎందుకు మిక్స్ చేస్తాము అని అంటే, చా అంటే ఇది మనము వేర్లల్లో ఎలాంటి ఇది కూడా ఫామ్ కాకుండా వేర్లకు మంచి మెడిసిన్ లాంటిది ఇది. మనము పైకెళ్ళి నీమ్ ఆయిల్ ఎలా స్ప్రే చేస్తామో అదే ఇది రూట్స్ నుంచి ఏదన్నా పురుగు కానీ ఏది ఇది కాకుండా దాని నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. అందుకనే మనము నీమ్ మిక్స్ ఇది మిక్స్ చేస్తాం మనం. అన్నిట్లోకి ఫిల్ చేసేస్తారు. అదేదో కరెక్ట్ నేను అంటే ఆ రేషియో కంప్లీట్ కరెక్ట్ అన్ని పాట్స్లలో మంచిగా కరెక్ట్ అయింది. ఇదండి.
ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం టమాటోస్.
టమాటోస్ అన్నీ మొత్తం చాలా పండిపోయి వేస్ట్ అయిపోతున్నాయి. అసలే టమాటోస్వి ధరలు కూడా చాలా పెరిగిపోయాయి.
ఇక్కడ మనం మొత్తము చెట్లకు రెడీ చేసుకుందాం.
అందుకనేసే ఇంకా టైం లేకపోయినా అని ఫాస్ట్గా కొన్న హార్వెస్ట్ చేసుకుందాము అనేసి హార్వెస్ట్కి ఇంకా స్టార్ట్ అయ్యాను.
అన్నీ పండిపోయి ఇట్లా అయిపోయినాయి. చాలా ఎండిపోయినాయి.
ఎప్పుడు మంచిగా లీజర్గా వేసుకునే వాళ్ళం, ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యేసరికి ఇంకా వీడియో కూడా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయింది.
కొన్ని సీడ్స్ అట్లనే పెట్టేస్తున్నా.
ఎందుకంటే మార్నింగ్ నుంచి పనులు మొదలు పెట్టుకున్నాం మనము. మొత్తము పాటింగ్ మిక్స్ అయిపోయి దాంట్లో వేసి ఇంకా మొత్తం టెర్రస్ అంతా కడుక్కొని హార్వెస్ట్ స్టార్ట్ చేసాము. అసలు టెర్రస్ క్లీన్ కాంది అసలు హార్వెస్టింగ్ స్టార్ట్ చేయను నేను. ఎందుకంటే మొత్తం టెర్రస్ పని అంతా నీట్ అయిపోయిన తర్వాతనే నేను హార్వెస్టింగ్ వీడియో కంటిన్యూ చేస్తాను నేను. అసలు టమాటోస్ అయితే సైజు చాలా తగ్గట్నే లేదు. ఇది అంటే మనం ఇప్పుడు చేసుకున్న ప్రాసెస్ త్రీ ఫోర్ డేస్ నుంచి కంటిన్యూస్గా అవుతుంది కాబట్టి ఈరోజు మొత్తం అయిపోయేసరికి కొంచెము రిలీఫ్గా ఫీల్ అయ్యాను. కాకపోతే ఇంకా మనం సాప్లింగ్స్ అన్నీ రెడీ అయినాయి.
ఈరోజు బెండకాయలు ఏం తెంపట్లేను, టమాటాలు వంకాయలే.
ఒక్క టూ డేస్ టైం ఇచ్చేసి ఇంకా సాప్లింగ్స్ కూడా మనము స్టార్ట్ చేస్తే అది చూడండి, సైజ్ చూడండి ఒకసారి.
ఇంగో సైజ్ చూడు.
ఇంత పెద్ద సైజు అసలు. ఇంకా కొన్ని హడావుడిగా కొన్ని టమాటోస్ అట్లనే వదిలేసాను నేను. ఇంకా మళ్ళీ మనం నెక్స్ట్ హార్వెస్ట్కి మంచిగా చిక్కుడుకాయ అవి ఇవి తెంపుకోవచ్చు అని. అసలు బీరకాయ తీగలు అయితే చాలా బాగా పైకి వచ్చేస్తున్నాయి, బీరకాయలు సొరకాయలు అని. మీకు నెక్స్ట్ వీడియోలో లాస్ట్ మన సొరకాయలకు ఏమైందో దాని గురించి చెప్తాను.
సొరకాయలన్నీ మంచిగా, సొరకాయ బీరకాయ అన్ని పాదులు పైకి పాకుతున్నాయి మంచిగా.
అసలు ఎందుకు అట్లా అయింది అనేసి అని రీసెర్చ్ చేస్తే తెలిసింది అది. దానికోసమని ఇప్పుడు నెక్స్ట్ అలా కాకుండా దానికి కూడా ఒక అంటే ఒకటి ఆర్డర్ చేశాను నేను దాని నుంచి.
వంకాయలు హార్వెస్ట్ చేసుకుని
ఎందుకంటే మనమంతా తీగలు పెంచుకున్న తర్వాత అలా అవ్వడం చాలా బాధ అనిపించింది. అసలు ఎందుకు అట్లా అయింది ఏ అని చాలా సర్చ్ చేస్తే దాని గురించి తెలుసుకున్నాను నేను.
ఈరోజు కొంచెం ర్యాండమ్గా పిక్ చేస్తున్నాను.
అది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే అది ఈ మధ్య చాలా గార్డెనర్స్ అందరు ఫేస్ చేస్తున్నారు అది. దానికి రెమెడీ కూడా మనకు ఈజీగానే దొరుకుతుంది.
స్మాల్ హార్వెస్ట్.
సో అది వచ్చిన తర్వాత దాని గురించి చెప్పి వీడియో చేస్తామని వెయిట్ చేస్తున్నాను. వంకాయలు కూడా చాలా ఉన్నాయి కానీ ఏదో ర్యాండమ్గా తెంపేస్తున్నాను నేను.
పొడవు వంకాయలు, కొన్ని చట్నీ మందం. ఈరోజు మొత్తము ఈ పండ్లన్నీ అయిపోయినాయి. ఇప్పుడే సాప్లింగ్స్ పెట్టాము వీటిలల్లా, ఎందుకంటే అవన్నీ మంచిగా ఒక రెండు రోజులు అట్లా పెడితే దాని లోపల ఉన్న వేడి అంతా తగ్గిపోతుంది. సాప్లింగ్స్ చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి వెంటనే పెడితే ఎండిపోతాయి. ఇంకా ఈరోజు మందం కొన్ని తీసుకున్నాము హార్వెస్ట్. కొన్ని వంకాయలు, టమాటాలు, ఇంకా పొడవు వంకాయలు, ఇంకా పచ్చిమిర్చి అవన్నీ ఉన్నాయి. కానీ ఈ ఈరోజు ఇంకా ఇంతే, ఇదే హార్వెస్ట్. ఇంకా మళ్ళీ మనము నెక్స్ట్ సాప్లింగ్స్ అవి ఇవి పెట్టుకుందాము. సరే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Madhu's Mad Garden. Bye అండి.